హాయ్ అండి. మరి మీకైతే కందులు చూపించాలనుకుంటున్నానండి. మరి రైతులు మరి కొండ ప్రాంతంలో ఉండి మరి ఏటేటి పండిస్తారో వాటిలో కొన్ని రకాలైతే కందులు మరి చూపించాలని నేను అనుకుంటున్నాను. మరి ఈ సీజన్లో ఎక్కడ చూసినా మరి ఇదే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇదిగో కందులు అండి. ఇదిగో మా పిన్ని అయితే మరి ఆరబెట్టడం అయితే జరుగుతుంది. ఈ సీజన్లో ఎక్కడికి వెళ్ళినా ఇలాగే ఉంటదండి. ప్రతి ఒక్కరు కూడా ఇదే పని చేస్తుంటారు. రకరకాల కందులు పండిస్తారన్నమాట ఏజెన్సీలో. మరి ఇక్కడ రెండు రకాల కందులు అయితే ఉన్నాయి. మరి ఇదిగో ఈ కందులు అయితే తీగలండి. మరి ఇలాగా కొనలు సాగి చాలా ఈ కాయడం అయితే జరుగుతుంది. ఈ కందులు వచ్చేసి రెడ్ కలర్లో ఉంటదండి. మరి ఇదిగో ఇక్కడ ఈ కందులు ఉన్నాయి. ఇవి అయితే తుప్పలు కాస్తాయండి, తుప్పలుగానే ఉంటాయి, కొనలు సాగదు ఈ కందులు. ఆ కందులు ఈ కందులు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటది. దీంట్లో విటమిన్ ప్రోటీన్ అనేది చాలా బాగుంటది. చాలా శక్తివంతంగా ఉంటది ఈ కందులు. మరి ఇది పప్పు చేసుకుంటే చాలా బాగుంటది అండి. మరి ఇది మధ్యాహ్నానికి అయితే ఆరబెడుతున్నారు. మధ్యాహ్నానికి అయితే మరి ఇది కర్రలతో దుల్లగొట్టడం అయితే జరుగుతుందండి. మరి అందుకు ఇది మెత్తగా ఉంటది. మధ్యాహ్నానికి అయితే స్ట్రాంగ్ అవుతది. కర్రలతో కొట్టినప్పుడు దుల్లగొట్టినప్పుడు అయితే మరి రాలడం అయితే జరుగుతది. ఇప్పుడు మనం కొట్టినా కూడా రాలవండి కందులు అయితే. మరి చూస్తున్నారు కదా, మరి ఇది ఆరబెట్టి మరి కొట్టేప్పుడు మరి ఎలా ఉంటది, ఈ కందులు ఏ కలర్లో ఉంటది, అదైతే మళ్ళీ మనం చూద్దాం. ఓకే. ఇదండి మరి చూస్తున్నారు కదా. మరి ఇక్కడైతే మరి మా పిన్ని ఆరబెడుతూ వెతుకుతుంది. ఏటి వెతుకుతుందో మరి అదైతే మీకు చూపిస్తాను. మరి ఏటి వెతుకుతుందంటే మా పిన్ని ఇదిగో ఈ పండిపోయిన కందుల దగ్గర కొన్ని పచ్చి కందులు ఉంటాయండి. ఇదిగో అంటే కొన్ని పండవు కదా, ఇదిగో చాలా పచ్చివి అయితే ఉన్నాయి చూడండి. మరి పచ్చివి అయితే మా పిన్ని వెతుకుతుంది. మరి ఇది ఇలా తీసుకుంటారండి కూరకి. ఇదైతే మరి కూర పచ్చి కందులు కూర అయితే చాలా బాగుంటది. మరి ఇది తింటే గనక మరి మళ్ళీ మళ్ళీ వదలరండి, చాలా దేనికే ఇష్టపడతారు. ఇదిగో కందులు కొన్ని ఈ పక్కలో తీయడం అయితే జరిగింది. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ తుప్ప కందులు అండి. ఈ రెడ్డుగున్నది వచ్చేసేమో తీగ కందులు అండి, ఇందాక చూసాం కదా, ఇవండి. మరి ఈ కందులు తింటే గనక మరి మీరు ఎప్పుడు తినని వాళ్ళు అయితే లైఫ్ లాంగ్ గుర్తుంటది, అంటే అంత టేస్ట్గా ఉంటది. ఈ పచ్చి కందులు కనుక ఇప్పుడు మనం కూర చేసుకొని తిన్నట్టయితే చాలా చాలా బాగుంటది. మరి ఓకే.
ఇదండి మరి చూస్తున్నారు కదా. మరి ఇక్కడైతే మరి మా పిన్ని ఆరబెడుతూ వెతుకుతుంది. ఏటి వెతుకుతుందో మరి అదైతే మీకు చూపిస్తాను. మరి ఏటి వెతుకుతుందంటే మా పిన్ని ఇదిగో ఈ పండిపోయిన కందుల దగ్గర కొన్ని పచ్చి కందులు ఉంటాయండి. ఇదిగో అంటే కొన్ని పండవు కదా, ఇదిగో చాలా పచ్చివి అయితే ఉన్నాయి చూడండి. మరి పచ్చివి అయితే మా పిన్ని వెతుకుతుంది. మరి ఇది ఇలా తీసుకుంటారండి కూరకి. ఇదైతే మరి కూర పచ్చి కందులు కూర అయితే చాలా బాగుంటది. మరి ఇది తింటే గనక మరి మళ్ళీ మళ్ళీ వదలరండి, చాలా దేనికే ఇష్టపడతారు. ఇదిగో కందులు కొన్ని ఈ పక్కలో తీయడం అయితే జరిగింది. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ తుప్ప కందులు అండి. ఈ రెడ్డుగున్నది వచ్చేసేమో తీగ కందులు అండి, ఇందాక చూసాం కదా ఇవండి. మరి ఈ కందులు తింటే గనక మరి మీరు ఎప్పుడు తినని వాళ్ళు అయితే లైఫ్ లాంగ్ గుర్తుంటది, అంటే అంత టేస్ట్ గా ఉంటది. ఈ పచ్చి కందులు కనుక ఇప్పుడు మనం కూర చేసుకొని తిన్నట్టయితే చాలా చాలా బాగుంటది. మరి ఓకేనండి, మరి చూసారు కదా, ఇదో మరి కందులు అయితే మరి ఆరబెట్టడం అయితే జరిగింది. ఇదిగో చూడండి మొత్తం. మరి ఇప్పుడైతే మరి ఉదయం చెప్పాం కదా మరి ఆరబెట్టడం జరుగుతుందని, ఇప్పుడైతే ఆరిపోయిందండి. ఇదిగో పగిలిపోయింది. ఇదిగో ఇలా ఇది మెత్తగా ఉంటే పగలదన్నమాట, ఇది స్ట్రాంగ్ అవుతేనే పగులుతాయి. ఇదిగో ఇదిగో చూస్తున్నారా కందులు, ఇదిగోనండి ఇలా ఉంటది. ఇదిగో ఇదిగోండి, ఇదిగో తెల్ల కందులు అన్నాను కదా, అయితే మేము రాకుండానే మా పిన్ని కొట్టేసింది అన్నమాట. ఇదిగో ఇలా ఉంటదండి కందులు అయితే. ఇదండి. మరి ఆ రెడ్ కందుల కన్నా ఇవే చాలా రేట్ ఎక్కువ అండి. ఇక్కడ కూడా కొద్దిగా కల్తీ అయిపోయింది. ఈ పర్లేదు తినడానికి కాబట్టి ఏం పర్లేదండి. మరి ముందైతే చాలా ఎక్కువ చేసేవాళ్ళు ఇలాగా. మరి చూస్తున్నారు కదా, మరి ఇది రాను రాను అంతరించిపోతుందండి కందులు అనేది. మరి ఇలాగే పెద్దగా ఎవరు పండించుకోవట్లేదు, తినడానికి మాత్రమే పండిస్తున్నారు. ముందైతే పండించేది చాలా కొన్ని టన్నులు టన్నులుగా అమ్మేవాళ్ళు, దిగుబడి బాగా కింద ఏరియాలో పంపించేవాళ్ళు. ఇప్పుడైతే మరి అన్ని కల్తీ పంటలు వచ్చేస్తుంది కాబట్టి అన్ని మందులు, దీనివల్ల ఈ పంట అనేది చాలా తగ్గిపోతుంది. లేకపోతే ఈ అడవి చూస్తున్నారు కదండి, ఇదిగో ఒక 5, 10 అదైతే కాపు తోట ఉందండి. ఇది ముందైతే మరి ఇది చూస్తున్నారు కదా, ఆ మొత్తం ఇలాంటి కందులకే వాడేవాళ్ళు. అయితే పంట పండకపోయేసరికి వదిలేశారు అన్నమాట. అలాగా అడవి అయిపోతుంది బాగా. ఇదండి మరి ఈ వీడియో కనుక నచ్చితే మరి లైక్ చేయండి. మరిన్ని ఇలాగా మరి రైతు ఒక ఎలా జీవిస్తున్నాడు ఇలాంటివి అయితే మరి మన ఛానల్లో పెట్ట.